మనలో ప్రతి ఒక్కరికి జీవించడానికి ఒక జీవితం మాత్రమే ఉంటుంది. మన జీవితం ముఖ్యమైందిగా, ఉద్దేశము కలిగిందై ఉండాలి. స్పష్టంగా చెప్పాలంటే అది అద్భుతంగా ఉండాలి. మీరు మీ ఆశయాలను పట్టుకుని ఉన్నంతకాలం, దాన్ని మీకు నచ్చినట్లుగా చేయాలనుకున్నంతకాలం, మీరు అనుకున్నదే చేయాలనుకున్నప్పుడు, మీరు దేవుని విశ్వసించడానికి ఇష్టపడనంత వరకు మీరు పొందగలిగేది పొందుతారు. కానీ దేవుడు మీరు కలిగి ఉండాలి అనుకున్నంత గొప్పగా ఉండదు. బైబిల్లో నీ మార్గమును యెహోవాకు అప్పగింపమని ఉంది. ఇది వినండి, ఆయన నీ కార్యము నెరవేర్చును అని ఉన్నది.
ఈరోజు జీవిత మలుపులో మీరు దేవుని వాక్యం నుండి నేరుగా 9 కీలకమైన నిర్ణయాలు తీసుకోమని డాక్టర్ జెర్మియా మిమ్మల్ని సవాలు చేస్తున్నందున దేవుడు మీకోసం కలిగి ఉన్న శక్తివంతమైన మరియు విజయవంతమైన జీవితాన్ని ఎలా పొందాలో మీరు నేర్చుకుంటారు. దేవుని ప్రేరేపిత జీవితాన్ని ఎలా జీవించాలో మీరు కనుగొంటారు. జీవిత మలుపు కార్యక్రమాన్ని చూడండి.
ఈ కార్యక్రమంలో గత కొన్ని వారాలుగా మీ జీవితాన్ని మార్చే 9 నిర్ణయాలు తీసుకోవాలని నేను మిమ్మల్ని ప్రోత్సహించాను. కానీ ఈ ప్రతి నిర్ణయాల వెనుక ఒక నిర్ణయం ఉంటుంది. అది మిగతా వాటిని ప్రభావితం చేస్తుంది. ఆ నిర్ణయం ఏమిటంటే, ప్రభువైన యేసుక్రీస్తుతో మీరు ఏమి చేయాలని నిర్ణయించుకుంటారు అని. పాపము మరియు స్వార్థము దేవుని నుండి వేరు చేయబడిన జీవితం నుండి మనల్ని విడిపించడానికి యేసు ఈ ప్రపంచంలోకి వచ్చాడని బైబిల్ తెలియజేస్తోంది. మనలో చాలామందికి చాలా సుపరిచితమైన వాక్యం, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని. అయితే యేసుక్రీస్తు మరణం, ఖననం మరియు పునరుత్థానం ద్వారా పవిత్రమైన దేవునికి మరియు పాపాత్ముడైన మనిషికి మధ్య ఉన్న అడ్డంకి తొలగించబడింది. మనం నిత్యజీవం కోసం యేసుక్రీస్తుపై విశ్వాసం ఉంచాలని నిర్ణయించుకున్నప్పుడు, ఆయనను మన హృదయంలోకి మరియు మన జీవితాల్లోకి ఆహ్వానించినప్పుడు, ఈ వారాల్లో మీరందరూ వింటున్న అద్భుతమైన జీవితాన్ని ఆయన మనకు ఇస్తాడు. ప్రభువైన యేసు మనం ఆ జీవితాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ యేసుక్రీస్తుపై మన నమ్మకాన్ని ఉంచడానికి మనం నిర్వచించే నిర్ణయం తీసుకునే వరకు అది ప్రారంభం కాదు. కాబట్టి మీరు ఈ సందేశాలను వింటూ ఉంటే మరియు వాటిలోని కొన్ని రకాల ప్రేరణాత్మక విషయాలు మీలో ఆసక్తిని కలిగించి ఉంటే అది మంచిది మరియు మంచిది. కానీ మీ జీవితంలో యేసుక్రీస్తు నిలిచి ఉండే వరకు మీరు వీటిలో దేనిని ప్రారంభించలేరు. మీరు ఆయనను ఎన్నడూ అంగీకరించినట్లయితే, మీరు ఆయనను మీ జీవితంలోకి ఎన్నడూ ఆహ్వానించకపోతే, ఈరోజు నేను మీకు ఆ ఆహ్వానాన్ని ఇస్తాను. మీ పాపాన్ని క్షమించమని ఆయన్ని అడగండి. నిజాయితీగా అడగడానికి వచ్చిన ఎవరికైనా ఆయన అలా చేయడానికి ఎప్పుడూ నిరాకరించలేదు. ఇది సత్యము. మేము తెలియజేస్తున్న ఈ సందేశాలలో యేసు ప్రమేయం ఉంటే జీవితం ఎలా ఉంటుంది మరియు మన దైనందిన జీవితంలో ఆ జీవితాన్ని ఎలా సక్రియం చేయవచ్చు అనే దానిపై నేను దృష్టి కేంద్రీకరించాను.
ఇప్పుడు తీసుకోవలసిన మరొక నిర్ణయం ఉంది. యేసుక్రీస్తు మీ హృదయంలో ఉన్నాడు. మీరు క్రైస్తవులైతే మీ జీవితంలో జీవించడానికి పరిశుద్ధాత్మ వచ్చాడు. కానీ ఇప్పుడు మీరు సమాధానం ఇవ్వవలసిన ప్రశ్న ఒకటి ఉంది. నా జీవితాన్ని పరిశుద్ధాత్మ వైపు మళ్లించడానికి నేను సిద్ధంగా ఉన్నానా? ఈ జీవితాన్ని అద్భుతంగా నిర్వహించడానికి దేవుడు మనలో ప్రతి ఒక్కరికి ఇచ్చిన వ్యక్తి, ఆయన నా జీవితాన్ని నియంత్రించడానికి నేను సిద్ధంగా ఉన్నానా? మీరు క్రైస్తవునిగా ఎప్పటికీ విజయవంతం కావడానికి పరిశుద్ధాత్మ శక్తితో జీవించడం ఒక్కటే మార్గమని నేను మీకు సూచిస్తాను. ఈ గత వారాల్లో నేను మీకు బోధించిన ఈ 9 లక్షణాల్లో దేన్నైనా మీరు కొనసాగించడానికి ప్రయత్నించినట్లయితే, మీరు మీ సొంత శక్తితో దీన్ని చేయడానికి ప్రయత్నించినట్లయితే అది మీకు చాలా కష్టంగా ఉందని అర్థమవుతుంది. ఒక్క విషయం తెలుసా, మీరు చెప్పింది పూర్తిగా నిజం. క్రైస్తవ జీవితం కష్టం కాదు, అది కష్టం కాదు. పరిశుద్ధాత్మ నియంత్రణలో ఉంటే తప్ప అది సాధ్యమవుతుంది. మానవాళి యొక్క మొత్తం చరిత్రలో ఒక వ్యక్తి మాత్రమే పరిపూర్ణ జీవితాన్ని జీవించాడు. ఆ వ్యక్తి యేసుక్రీస్తు. కానీ నిజానికి యేసుక్రీస్తు కూడా తన స్వంత శక్తితో ఆ జీవితాన్ని గడపలేదని తెలుసుకుని మీరు ఆశ్చర్యపోవచ్చు. ఆయన పరలోకమందున్న సర్వాధికారి అయిన దేవునితో సమానమైన వాడే అయినప్పటికీ సంపూర్ణ మరియు పరిపూర్ణ మానవుడిగా ఉండేందుకు ఈ భూమిపై జీవించిన సంవత్సరాల పాటు ఆయన మనతో సహానుభవము కలిగిన వాడుగా ఉండునట్లు తన దైవిక లక్షణాలను స్వచ్ఛందంగా పక్కన పెట్టాడని బైబిల్ గ్రంథం చెబుతోంది. కాబట్టి ఒకటి గమనించండి, ఆయన ఈ భూమిపై ఉన్నప్పుడు ఆయన తండ్రి శక్తి మరియు పరిశుద్ధాత్మ శక్తితో జీవించాడు. ఒకరోజు యేసు తన శిష్యులతో ఇలా అన్నాడు, నేను మీతో చెప్పుచున్న మాటలు నాయంతట నేను చెప్పుటలేదు, తండ్రి నాయందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. యేసు జీవించాడు, ఆలోచించాడు, పనిచేశాడు, బోధించాడు, పాపాన్ని జయించాడు. మనందరిలో నివసించే అదే ఆత్మ యొక్క శక్తితో దేవుని కోసం విజయాలను సాధించాడు. మనందరిలో ఉన్నటువంటి ఆత్మ మన జీవితాలపై ఆయన నియంత్రణను మనం అంగీకరిస్తే. సరే, మీరు అనవచ్చు, పాస్టర్ జెర్మియా నేను ఎలా చేయాలి? నేను ఒక క్రైస్తవుణ్ణి, నేను రక్షించబడ్డానని నాకు తెలుసు, నేను పరలోకానికి వెళ్తున్నాను నాకు తెలుసు, నా పాపాలు క్షమించబడ్డాయని తెలుసు. కానీ కొన్ని విషయాలు నేను చేయడానికి ప్రయత్నిస్తున్నాను, విజయం సాధించలేకపోతున్నాను. ఇది నిజంగా నిరాశ కలిగిస్తోంది. నేను కోల్పోతున్నది ఏదైనా ఉంటే దయచేసి నాకు చెప్పండి అని. సరే, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మీరు పరిశుద్ధాత్మను కోల్పోలేదు, ఆయనలో మీరు నివసిస్తున్నారు. కానీ మీరు సరిగ్గా ఆయన నడిపింపు అందుకోక మీ జీవితమును పూర్తిగా ఆయన చేతులకు అప్పగించి ఉండకపోవచ్చు. అది నిజమైతే మీరు ఎప్పటికీ కూడా స్థిరత్వంతో అద్భుతమైన జీవితాన్ని మాత్రం గడపలేరు. ఇది సత్యం. మరియు మీరు మీ క్రైస్తవ అనుభవంలో ఆ స్థాయిని కోరుకుంటే మీరు గుర్తించి మీరు గ్రహించవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి.
పరిశుద్ధాత్మతో సహవాసము కలిగిన జీవితము జీవించుట. నేను ప్రేమ, ఆనందం మరియు శాంతి ఉన్న వ్యక్తిగా, చిత్తశుద్ధి ఉన్న వ్యక్తిగా, అలాగే క్రమశిక్షణ ఉన్న వ్యక్తిగా ఉండడానికి అన్ని అవకాశాల గురించి మాట్లాడడం విని ఉంటారని నేను ఆశిస్తున్నాను. మీరు ఈ విషయాలన్నీ విని ఉంటే మీరు మీ హృదయంలో నా జీవితంలో ఇది నిజం కావాలని నేను కోరుకుంటున్నానని చెప్పగలిగే ఆకలి మరియు దాహాన్ని కనుగొన్నారనుకుంటాను. నేను మీకు మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, అది మీరు కలిగి ఉండే అత్యంత క్లిష్టమైన విషయాలలో ఒకటి మరియు అది కోరిక. మనం విశ్వసించిన క్షణంలోనే పరిశుద్ధాత్మ మన హృదయాల్లో నివాసం ఉంటాడు. కానీ ఆ క్షణంలో మనం పూర్తిగా పరిణతి చెందిన క్రైస్తవునిగా మారలేము. ఆత్మ యొక్క ఫలం పక్వానికి మరియు మన జీవితాల్లో కనిపించడానికి సమయం పడుతుంది. మనం మన వంతు కృషి చేయాలి. ఇక్కడ మనం చేయవలసిన మొదటి విషయం ఏమిటంటే పరిశుద్ధాత్మ నియంత్రణలో ఉండాలని మనం ఎప్పుడూ కూడా కోరుకోవాలి. అదే మీకు సహాయపడుతుంది. మీరు సరే, అది ఒక రకంగా అనిపిస్తోంది అంటే మీరు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు అలా అంటున్నారు, ఎవరు పరిశుద్ధాత్మను కోరుకోలేదా, మేము అలా చేయము అని కూడా అనవచ్చు. చాలామంది క్రైస్తవులు ఏం చేస్తున్నారని నేను మీకు చెప్తాను. నేను చేయగలిగితే, నేను చదివిన వ్యక్తుల్ని పుస్తకాల్లోనివి చెప్పగలిగితే, నేను కలుసుకున్న వ్యక్తుల హృదయాల్లోకి చూడగలిగితే, చాలామంది క్రైస్తవులు రక్షించబడిన తర్వాత వారు శ్రద్ధ వహించే ఏకైక విషయం ఏమిటంటే మేము నరకానికి వెళ్ళం, పరలోకానికి వెళ్తామని మాత్రమే అనుకుంటారు. ఇప్పుడు సొంత పనిని చేయబోతున్నారు. మీరు వారితో మీరు ఎక్కువగా దేవుణ్ణి తెలుసుకోవాలా, మీ జీవితంలో ఆత్మ నియంత్రణను ఎక్కువగా కోరుకుంటున్నారని అడిగితే చాలామంది దాని అర్థం ఏమిటి అని అడుగుతారు. ఆపై మీరు వారి జీవితాల్లో దేవుడు ఏం చేయగలడనే దాని గురించి మాట్లాడడం ప్రారంభించినప్పుడు వారు వెనక్కి వెళ్ళి, మీకు తెలుసా, నేను బాగానే ఉన్నాను, ఇది నాకు సరిపోతుంది అని అంటారు. మరియు వారిలో ఎంతోమంది ఏమంటారంటే, అన్ని విషయాలతో నన్ను ఇబ్బంది పెట్టవద్దు అని అంటారు. నేను రక్షించబడ్డానని నాకు బాగా తెలుసు, నేను పరలోకానికి వెళ్తున్నానని నాకు బాగా తెలుసు, నాకు పూర్తిగా ఇవన్నీ అవసరం లేదు అని కూడా అంటుంటారు. వాళ్ళు వాళ్ళ పరిధిని మించి అదుపు తప్పి వెళ్ళిపోతుంటారు. దేవుని ఆత్మ మీ జీవితాన్ని నియంత్రించాలని మీరు కోరుకుంటే, ఆయన శక్తి మీ జీవితంలో కలిగి ఉండాలి అనుకుంటే మీరు దాన్ని కోరుకోవాలి అని బైబిల్ తెలియజేస్తోంది. ఇజ్రాయేలీల పండుగలలో ఒకదాని ముగింపులో యేసు దేవాలయంలో లేచి నిలబడి ఈ విధంగా అన్నాడు, ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. మీరు తదుపరి వచనం చదివితే ఆయన పరిశుద్ధాత్మ గురించి మాట్లాడ్డాన్ని చూస్తారు. మరొక వచనంలో యేసు ఇలా అన్నాడు, కాబట్టి మీరు చెడ్డవారై యుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగియుండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అనెను. ఈ రెండు భాగాలు ఒకే విషయాన్ని సూచిస్తున్నాయి. పరిశుద్ధాత్మ మనలను నియంత్రించాలని మనం కోరుకోవాలి. మన జీవితాన్ని ఆయన నడిపించాలనే తృష్ణ కలిగి ఉండాలి. గమ్యస్థానానికి దిశానిర్దేశం మరియు అక్కడికి చేరుకునే శక్తి ఆత్మయే ఇస్తాడు. అయితే సరైన గమ్యస్థానానికి నిరంతరం ముందుకు వెళ్లాలనే నిర్ణయాన్ని మీరు కలిగి ఉండాలి. మీలో ఎంతమంది కారులో కూర్చుని ఇంకా కారు సిద్ధం చేయబడలేదు, పూర్తి చేసే పనిలో ఉన్నారనుకుందాం. ఇంజిన్ని ఆన్ చేయలేదు, GPS సిస్టమ్ని ఆన్ చేయలేదు, దానిలో చేతులు కట్టుకుని కూర్చున్నారు. GPS system మిమ్మల్ని తీసుకుని వెళ్లాల్సిన చోటుకి తీసుకువెళ్తుందని మీరు అనుకుంటారా? అది పనిచేయదు. చెప్పాలంటే నా GPS సిస్టంలో మాట్లాడే మహిళతో నాకు వివాదం నడుస్తుంది. ఆమె ఎప్పుడూ నాకు నిజం చెప్పడం లేదు. కొన్నిసార్లు ఆమె కుడివైపు తిరగండి అంటుంది. కానీ నేను ముందుకు వెళ్ళాలని నాకు బాగా తెలుసు. మీరు మీ కారులో చిన్న పెట్టెలో ఉన్న అమ్మాయి మాట వినకపోతే ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు. కొన్ని క్షణాలు వేచి ఉన్న తర్వాత ఏం వినబడుతుంది? తిరిగి లెక్కించండి, తిరిగి లెక్కించండి అని. ఈ వారం నాలో నేను అనుకున్నాను, దేవుని ఆత్మ నన్ను ఎన్నిసార్లు నడిపించిందని నేను ఆశ్చర్యపోతూ ఉన్నాను. నేను లెక్కించండి. నాకు తెలిసిన ఒక విషయం ఏంటంటే, దేవుడు మనల్ని ఎప్పటికీ వదులుకోడు. మనం తప్పు మార్గానికి తిరిగితే ఆయన సరే జెర్మియా, అంతే, నీవు ఎడం వైపుకి వెళ్ళావు, నేను నేరుగా వెళ్ళమని చెప్పాను, అంతే, నీతో ఇంక నాకు పనిలేదు అండు. ఆయన మన వెంటే ఉంటాడు. ఆయన మళ్ళీ లెక్కలు వేస్తూ మన జీవితాలను తిరిగి తీసుకురావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ ఇక్కడ సమస్య ఉంది. పరిశుద్ధాత్మ పని చేయడు. ఆయన ఏం చెయ్యాలో మీకు చూపిస్తాడు, దాన్ని చేయడానికి మీకు శక్తిని ఇస్తాడు. కానీ మీరు దాన్ని అనుసరించడానికి నిర్ణయం తీసుకోవాలి. మీరు చెయ్యకపోతే మీ GPS system పనిచేయడం లేదు. కనుక మీరు దారి తప్పిపోతారు, మీ మార్గాన్ని కనుగొనలేరు. కాబట్టి ఈరోజు మీరే ప్రశ్న వేసుకోవాలి, ఈ లక్షణాలు మీ జీవితంలో అభివృద్ధి చెందాలని మీరు కోరుకుంటున్నారా? మీరు మీ సొంత రక్షణను నెరవేర్చుకోవడానికి దేవుడు ఏం పని చేశాడో ఆ పని చేయడానికి ప్రభు అయిన దేవునితో సహకార కార్యక్రమంలో మీరు ఉండాలనుకుంటున్నారా? పరిశుద్ధాత్మ ప్రమేయం ఉంటుంది. మీరు ఆయనకు నియంత్రణ ఇవ్వాలి. రెండవది, మీరు మీ పాపాన్ని విడిచిపెట్టాలి. నేను పరిశుద్ధాత్మ గురించి మాట్లాడేటప్పుడు పరిశుద్ధాత్మకు రెండు పేర్లు ఉన్నాయి అని, అతని మొదటి పేరు పవిత్రత అని ప్రజలకు చెప్పడం గుర్తుంది. ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధాత్మ కలుషితమైన వాతావరణంలో వృద్ధి చెందలేరు. ఎఫెసీయులు 4:30 ఈ విధంగా చెప్తోంది, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. న్యూ కింగ్ జేమ్స్ తర్జుమాలో అనుకుంటున్నాను, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని ఉంది. గుర్తుంచుకోండి, విమోచన దినాన మీరు రక్షింపబడతారని హామీ ఇస్తూ ఆయన మిమ్మల్ని తన సొంతమని గుర్తించాడు. నేను డాలస్ సెమినరీలో ఉన్న సమయంలో నన్ను ఎక్కువగా ప్రభావితం చేసిన తరగతుల్లో ఒకటి పవిత్రాత్మపై చార్లెస్ రైరీ బోధించిన కోర్స్. ఆ తర్వాత సంవత్సరాల్లో నేను డాక్టర్ రైరీ యొక్క పరిశుద్ధాత్మ గురించిన చిన్న పుస్తకాన్ని మళ్లీ మళ్లీ చదివాను. నిజానికి నేను నా పుస్తకాలను ఉంచే లైబ్రరీలో నేను చేసే పరిశోధనలో నాకు సహాయం చేసే అబ్బాయిల్లో ఒకరు అట్ట ఊడిపోయింది కాబట్టి ఈ పుస్తకం ఏమైంది అని నన్ను అడిగాడు. వెనక అట్టలేదు, అలాగే ముందువైపు అట్ట కూడా లేదు. నేను అతనితో అన్నాను, నేను అట్ట తీసేశాను, ఎందుకంటే నేను ప్రతిసారి ఆ పుస్తకాన్ని తీసుకుంటూ ఉంటాను. అందుకే మీకు చార్ల్స్ రైరీ రచనలు తెలిస్తే ఆయన పెద్ద పెద్ద మాటలు వాడడం తెలుసుంటుంది. చాలా సంపుటాల్లో చెప్పేదానికంటే ఆయన కొన్ని పదాల్లో ఎక్కువ విషయాలు చెప్పారు.
ఆ పుస్తకంలో ఆయన ఈ విధంగా రాశాడు: విజయవంతమైన జీవితం లేదా పరిశుద్ధాత్మను దుఃఖపరచని జీవితం ఓడిపోని జీవితం. ఇది దేవుని వాక్యంలో వెల్లడి చేయబడినటువంటి వెలుగుకు నిరంతరం ప్రతిస్పందించే ఒక జీవితం. ప్రతిస్పందనగా ఇది చీకటిగా ఉన్న ఒప్పుకోవలసిన వాటిని ఒప్పుకొనుటతో మరిన్ని ప్రాంతాలను వెలుగులోకి తీసుకొస్తుంది. ఆపై మరింత వెలుగు వస్తుంది. ఇది కొత్తగా కనుగొనబడిన చీకటి గురించి మరింత ఒప్పుకోలు కలిగిస్తుంది. కాబట్టి ఇది జీవితాంతం కొనసాగుతుంది. కానీ ఇది ఆత్మను దుఃఖపరచని జీవితం వృద్ధి చెందే సాధారణమైన మార్గం. అతను చెప్పేది మీకు అర్థమైందా? మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరచని జీవితాన్ని గడుపుతున్నట్లయితే మీరు ఏ తప్పులు చేయరు లేదా మీరు ఎప్పుడూ పాపం చేయరు అని ఆయన చెప్పలేదు. నిజానికి బైబిల్ బోధించేది ఏంటంటే, మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరచని జీవితాన్ని గడుపుతూ ఉంటే పాపము గురించి మీకు తెలియజేయబడినప్పుడు దాన్ని గుర్తించి సరిచేసుకుంటారు. మీరు క్రీస్తులోనికి అభివృద్ధి చెందుతున్న కొలది, క్రీస్తులో ఎదుగుతున్నప్పుడు మీరు నేర్చుకునేది ఇక్కడ ఉంది. మీరు ఇంతకు ముందెన్నడూ ఆలోచించని విషయాలపై సున్నితంగా ప్రవర్తిస్తారు. మీరు దేవునికి నచ్చని విషయాల పట్ల సున్నితంగా మారినప్పుడు మీరు వాటిని చేయకుండడం లేదా వాటిని చేసినందుకు మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవడం కాక వాటిని సరిచేసుకోవడానికి చూస్తారు. మీరు క్షమించమని దేవుణ్ణి అడుగుతారు. మీరు పశ్చాత్తాపడతారు. పశ్చాత్తాపం అంటే దాన్ని విడిచిపెట్టడం, పూర్తిగా వెనుకకు తిరగడం. మీరు ఈ ప్రత్యేక మార్గంలో ఈ విధంగా వెళ్తున్నారు. దేవుడు దాని గురించి మీ హృదయంలో ఒప్పుదలను కలగజేశాడు. అప్పుడు మీరు, ప్రభువైన దేవా, ఇది తప్పని నాకు తెలుసు, నేను దీని గురించి పశ్చాత్తాపడుతున్నాను, దీనికోసం నేను క్షమించమని అడుగుతున్నాను అని అంటారు. మీరు అలా చేసినప్పుడు మీరు దాన్ని మాని పూర్తిగా వెనుకకు తిరుగుతారు. పశ్చాత్తాపం దుఃఖం మరియు కన్నీళ్లు, ఏడుపు మాత్రమే కాదు. పశ్చాత్తాపం అంటే మీరు చేస్తున్నటువంటి పనిని ఆపడం మరియు సరైన పని చేయడం ప్రారంభించడం పశ్చాత్తాపం. చార్ల్స్ రైరీ ప్రకటనలో చాలా అద్భుతమైన విషయం ఏమిటి అంటే, నేను మాట్లాడుతున్నది ఒక రకమైన నూతనమైన లేదా అసాధారణమైనదని మనం భావిస్తున్నాం. కాదు, క్రైస్తవ జీవితం ఇలానే ఉంటుంది. క్రైస్తవ జీవితం పరలోకానికి వెళ్లే వరకు లేవడం, ఇంకా పడిపోవడం, పడిపోవడం మరియు లేవడం, పడిపోవడం మరియు లేవడం అని ఎవరో ఒకసారి నాకు చెప్పారు. ఎవరూ పరిపూర్ణ జీవితాన్ని గడపరు, సవాళ్లు లేకుండా ఎవరూ అక్కడికి చేరుకోరు. కానీ మీ జీవితంలో మీరు సవాలు చేయబడనై ఉన్నారా అనేది సమస్య కాదు. సమస్య ఏంటంటే అది జరిగినప్పుడు మీరు ఏం చేస్తారు అనేది, దానికి మీరు ఎలా స్పందిస్తారు. దేవుడు దేన్నైనా ఎత్తి చూపించినప్పుడు మీరు ఆయన ముందు ఎంత నిజాయితీగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఆయనతో నడవాలనుకుంటే ఆయన తప్పకుండా చూపిస్తాడు. ఆయన ఆ వ్యక్తి పట్ల మీరు కలిగి ఉన్న స్ఫూర్తి తప్పు అంటాడు. ప్రభువైన దేవా, నన్ను క్షమించండి, అది చాలదు, దాన్ని సరిదిద్దుకో. ఆత్మలో నడవడం, ఆత్మను దుఃఖపరచకుండటం అంటే ఆయన మీ జీవితంలో ఏదైనా తప్పు చూపించినప్పుడు మీరు దేవుని ఆత్మ నడిపింపుకు లోబడే జీవితాన్ని కలిగి ఉండడం. యోహాను 1:9 గొప్ప ప్రోత్సాహం ఉంది. మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మీకు తెలుసా, ఆ వాక్యం అవిశ్వాసులకు రాయబడలేదు. ఆ వాక్యం యువ విశ్వాసుల కోసం రాయబడింది. అపోస్తలుడైన యోహాను, వినండి, మీరు క్రైస్తవులుగా జీవిస్తున్నప్పుడు, మీరు గందరగోళానికి గురవుతున్నప్పుడు, లేదా మీరు ఒక తప్పు చేసినప్పుడు, లేదా మీరు చేయకూడని పని చేసినప్పుడు, లేదా మీరు చెప్పకూడదు చెప్పినప్పుడు, నా మాట వినండి, ఇక్కడ ఏముందో నువ్వు తెలుసుకోవాలి. మీరు మీ పాపాన్ని ఒప్పుకుంటే ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మీ పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మిమ్మును పవిత్రులుగా చేయును. సరైన క్రైస్తవులుగా మారినప్పటి నుండి పరలోకానికి వెళ్లే వరకు నిరంతరాయమైన మార్గము ఉండదు. మీరు కొన్ని చోట్ల ఆగాలి, కొన్ని చోట్ల ప్రారంభించాలి. ఇక్కడ మూడో విషయం, దేవుని వాక్యానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. దానికి దీనికి సంబంధం ఏమిటి? క్రీస్తులో పెరిగే ప్రక్రియ ఈ గ్రంథం లేకుండా అసాధ్యము. మీరు దేవుని ఆత్మ మరియు దేవుని వాక్యమును కలిగి ఉండవలెను అనే రెండు విషయాలు తప్ప మరే కారణము చేత రక్షింపబడలేదని మీకు తెలుసా? దేవుని ఆత్మ, దేవుని వాక్యం వారి జీవితంలో పనిచేస్తే తప్ప ఎవరు పరలోకానికి చేరుకోరు. ఇలాగే మీరు క్రైస్తవులు అవుతారు. కానీ మీరు క్రైస్తవులుగా మారిన తర్వాత దేవుని ఆత్మ, దేవుని వాక్యం లేకుండా ఎవరూ తమ విశ్వాసంలో వృద్ధి చెందరని కూడా మీకు తెలుసా? ఇది ఎలా పనిచేస్తుందో నేను మీకు చెప్తాను. మీ జీవితంలో ప్రేమ ఫలం అభివృద్ధి చెందాలని మీరు కోరుకుంటే ప్రేమ గురించి బైబిల్లోని భాగాలను చదవండి. 1 కొరింథీయులు 13 ఇతరులు. మీరు ఎలా సహించాలో, ఎక్కువ ఓర్పు కలిగి ఉండాలో నేర్చుకోవాలనుకుంటే యోబు లేదా మోషే వంటి వ్యక్తుల జీవితాలను అధ్యయనం చేయండి. మీరు చిత్తశుద్ధితో ఎదగాలనుకుంటున్నారా? మీరు నోవహు మరియు అబ్రహాము, యోసేపు, హ్యానా, దానియేలు వంటి ఇతరుల జీవితాలను అధ్యయనం చేయాలని నేను సూచిస్తున్నాను. ప్రతిరోజు మీరు నేను నిర్ణయాలు తీసుకోవలసిన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నాం. ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు సరైన నిర్ణయాలు తీసుకోవాలంటే మనం మన హృదయాలలో దేవుని వాక్యాన్ని వీలైనంత ఎక్కువగా భద్రపరుచుకోవాలి. ఆ విధంగా ఆ క్షణాలు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ మనం చదివిన మరియు అధ్యయనం చేసిన, ధ్యానించిన భాగాలను మన మనసులోకి తీసుకురాగలడు మరియు ఆ భాగాల నుండి సూత్రాలు మనకు మార్గనిర్దేశకం చేయగలుగుతాయి. నేను ఇంకా స్పష్టంగా చెప్పగలనేమో చూస్తాను. మనం మన కంప్యూటర్లను ఉపయోగించినప్పుడు ఏం జరుగుతుందో అలాంటిది. మనం హార్డ్ డ్రైవ్లో సమాచారాన్ని నిల్వ చేస్తాము. అప్పుడు ఆపరేటింగ్ సిస్టమ్ ఇచ్చిన పనిని పూర్తి చేయడానికి ఆ సమాచారాన్ని ఉపయోగిస్తుంది. ఇది అతి సరళీకరణ అని నాకు తెలుసు, కానీ అది ప్రాథమికంగా ఎలా పనిచేస్తుంది. దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయడం, కంఠస్థం చేయడం అనేది మీ ఆధ్యాత్మిక హార్డ్ డ్రైవ్లో మంచి సమాచారంతో లోడ్ చేయడం లాంటిది. మీ ఆపరేటింగ్ సిస్టమ్ అయిన పరిశుద్ధాత్మ మీ జీవితాన్ని ఆపరేట్ చేయడానికి మీరు నిల్వ చేసిన వాటిని ఉపయోగిస్తుంది. కానీ మీరు మీ హార్డ్ డ్రైవ్లో ఏమీ ఉంచకపోతే మీరు పరిశుద్ధాత్మను షార్ట్ సర్క్యూట్ చేస్తారు. పరిశుద్ధాత్మ శూన్యంలో పని చెయ్యదు. పరిశుద్ధాత్మ దేవుని వాక్యంతో పనిచేస్తుంది. కొన్నిసార్లు మీరు సరే, నేను కేవలం లేఖనాన్ని చదువుతున్నాను, నాకు అవన్నీ అర్థం కాలేదు, నిజంగా ప్రతిదీ పొందుతున్నానని నాకు నమ్మకం లేదు అనవచ్చు. చదవండి, అంతే. చదువుతూ ఉండండి. త్వరలో లేదా ఆ తర్వాత మీ జీవితంలో పనిచేయడం మొదలవుతుంది. కానీ మీరు దాన్ని చదవకపోతే, మీరు మీ హార్డ్ డ్రైవ్లో దేవుని వాక్యాన్ని ఉంచకపోతే మీ జీవితంలో పరిశుద్ధాత్మతో పనిచేయడానికి ఏమీ ఉండదు. ముఖ్యంగా పురుషులందరికీ ఇక్కడ కఠినమైనది ఒకటి.
మీ స్వంత ఆశల కోసం చనిపోండి. ఆశయం కోసం కాదు, మీ స్వంత ఆశల కోసం. గలతీయులకు 5లో బైబిల్ చెప్తోంది, క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనం ఆత్మను అనుసరించి జీవించేవారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకొందము. మనము ఆత్మలో నడవమని ఆజ్ఞాపించబడ్డాము. ఇది కేవలం విధేయతకు సంబంధించిన విషయం. మనం దేవుణ్ణి దేవుడిగా అనుమతించడానికి సిద్ధంగా ఉండాలి. కేవలం ఆత్మలో నడిస్తే దేవుని వనరులన్నీ మనకు అందుబాటులో ఉంటాయి. పౌలు నడవండి అనే మాట ఉపయోగించాడు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. మీలో ఎంతమందికి నడక అనేది ఒక్కో అడుగు అని తెలుసు? శక్తివంతమైన ఒక్కో అడుగు వేయడము. మీరు క్రైస్తవ జీవితాన్ని అలాగే గడుపుతారు. ఒక్కొక్క అడుగు వేయడం, ఒక ఆధ్యాత్మిక అడుగు మరొక దాని ముందు ఉంచడం. కొన్నిసార్లు మీరు తుఫానుకు ఎదురుగా నడుస్తారు, కొన్నిసార్లు మీరు తుఫానుతో నడుస్తారు. మరేం పర్వాలేదు. మీరు మీ జీవితంలో ఏం చేస్తున్నా సరే ఆత్మలో నడుస్తున్న వ్యక్తి పురోగతిని సాధిస్తూనే ఉంటాడు. మనం మన ఆశలను విడిచిపెట్టినప్పుడు మనం పరిశుద్ధాత్మతో, సరే, నేను నా జీవిత సింహాసనం నుండి దిగబోతున్నాను, నేను నిన్ను ఇక్కడ ఉంచబోతున్నాను, ఇక నుండి నీకు ఏది కావాలో అదే నేను చేస్తానని చెప్తున్నాము. తన సంఘములో కొన్ని నిజమైన పోరాటాల ద్వారా వెళుతున్న ఒక నాయకుడిని గుర్తు చేసుకుంటున్నాను. అతను దాన్ని ఎలా నిర్వహించబోతున్నాడో, చివరికి వాటిని ఎలా సరిచేశాడో చెప్పబోతున్నాను. అతను ప్రతిరోజు పనికి వెళ్ళినప్పుడు అతను కార్యాలయాన్ని తెరిచి తన కార్యాలయంలో కుర్చీని చూసి దేవుని ఆత్మ అక్కడ ఉన్నట్టు ఊహించేవాడు. అతను దేవుని ఆత్మతో, ఈ గందరగోళంతో ఏం చేయాలో నాకు తెలియదు, అది నీ చేతుల్లో ఉంది అని చెప్పేవాడు. అతను వేరే ప్రదేశానికి వెళ్ళి చదువుకునేవాడు. అమెరికన్ సంస్కృతిలో పెరిగిన వారికి మనం స్వీయ నిర్మిత వ్యక్తులుగా నెట్టబడ్డామని మరియు నడపబడుతున్నామని తెలుసు. మనము మెరుగ్గా మరియు నేర్చుకోవడానికి ప్రభావవంతంగా ఉండడానికి ప్రేరేపించబడ్డాం. అదంతా బాగానే ఉంది. కానీ మీరు దారిలో ఎక్కడో ఆగి ఇది ఎవరి కోసం మరియు దేని గురించి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. మరియు దీనిపై క్లారిటీ ఇవ్వమని దేవుణ్ణి అడగాలి. ఏ సేవకుడు కూడా ఇద్దరు యజమానులకు సేవ చేయలేడు. మీ జీవితంలో ఇద్దరు సీఈఓలు ఉండలేరు. మీరు ఒకరిని మాత్రమే కలిగి ఉండగలరు. మీరు నిర్ణయం తీసుకోవాలి. ప్రభు అయిన దేవుడు దాన్ని మీ కొరకు చేయడు. మీరు నిర్ణయించుకోవాలి, సరే, నేను నా జీవితాన్ని నేను కలిగి ఉండాలనుకుంటున్నాను, దానికంటే తక్కువ శక్తితో ఇక్కడ పనిచేస్తున్నాను, ఇంకేదైనా ఉండవచ్చు. ఆపై మీరు పూర్తిగా ఆగి నేను దేవుణ్ణి నియంత్రించనివ్వబోతున్నాను, నా జీవితాన్ని నడపడానికి దేవుణ్ణి అనుమతించబోతున్నాను అని. నేను ఆయన వాక్యాన్ని చదవబోతున్నాను, పరిశుద్ధాత్మను నడిపించేలా నేను అనుమతించబోతున్నాను అని నిర్ణయించుకోవాలి. నా మాట వినండి. మీ జీవితానికి సంబంధించిన దేవుని ప్రణాళిక మీరు ఊహించిన దానికంటే మెరుగైనది. కానీ మీరు మీ సొంత ఆశలను పట్టుకుని ఉన్నంతకాలం, మీరు దాన్ని మీకు నచ్చినట్టుగా చేయాలనుకున్నంతకాలం, మీరుగా పనిచేసుకున్నంతకాలం, మీరు దేవుణ్ణి విశ్వసించడానికి ఇష్టపడినంత వరకు మీరు పొందగలిగేదే మీరు పొందుతారు. కానీ దేవుడు కోరుకున్నంతగా అది ఎప్పటికీ ఉండదు. బైబిల్ చెప్పేది వినండి. యెహోవాను బట్టి సంతోషించుము. ఇది వినండి, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నీ కోరిక ఏంటి? ఆపై నిన్ను నీవు ప్రభువుకు అప్పగించుకో.
మీరు అవును అని చెప్పడానికి దేవుని ఆత్మ వేచి ఉంది. అవును, నీ అధీనంలో ఉంచుకో, నేను మీ సూచనను అనుసరిస్తాను అనండి. ఆపై ఆయన ఏం చేయమని చెప్తాడో అది చేయడానికి కట్టుబడి ఉండాలి. కాబట్టి ప్రశ్న ఏమిటంటే, మీ జీవితం ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారు? అపోస్తలుడైన పౌలు చాలా స్పష్టంగా చెప్పాడు, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారే యుందురు గాని ఆత్మచేత శరీరక్రియలను చంపిన ఎడల జీవించెదరు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. మీరు దేవుని ఆత్మచే నడిపించబడినప్పుడు మీ జీవితం ఎలా ఉంటుంది? అడ్డంకులన్నీ తొలగిపోతాయా? వంకరదారులన్నీ సరిచేయబడతాయా? తలుపులన్నీ తెరుచుకుంటాయా? ఖచ్చితంగా కాదు. ఆత్మతో నింపబడ్డం అంటే మీ ప్రపంచం అకస్మాత్తుగా ఏదెను తోటలా మారుతుందని కాదు. మీరు ఇప్పటికీ మీ జీవితంలో అడ్డంకులు, తుఫానులు, ఇబ్బందులు ఎదురు కావని కాదు. కానీ మీరు వాటితో ఎలా వ్యవహరిస్తారనే దానిలో మీరు ఈ వ్యత్యాసాన్ని చూస్తారు. ఎందుకంటే అది ఇప్పుడు మీరు మాత్రమే కాదు, మీ జీవితంలో పరిశుద్ధాత్మ పనిచేయడం ప్రారంభించారు. పరిశుద్ధాత్మ మీ జీవితంలో ఉన్నప్పుడు మేము మాట్లాడుతున్న 9 సద్గుణాలు రక్షణ సమయంలో మీరు పొందిన దేవుని బహుమతులు మాత్రమే కాదు, అవి అభివృద్ధి చెందే లక్షణాలు. మరియు పరిశుద్ధాత్మ పనిచేస్తున్నందువల్ల మీరు మీ జీవితంలో ఎదుగుదలని గుర్తించగలుగుతారు, సందేహం లేదు. ప్రయాణమంతటిలో ఆశీస్సులు అందుతాయి, అలాగే కొన్ని పరీక్షలు ఉంటాయి. కానీ మార్గం వెంట మీరు ప్రతిరోజు పరిశుద్ధాత్మ ఉనికిని అనుభవిస్తారు. మీలో పరివర్తన మరియు మిమ్మల్ని విభిన్నంగా చేయడమే ఆత్మ ఫలము. కాబట్టి మనం ఈ సిరీస్లో ముగింపులో ఉన్నాము. మనం ఈ ప్రసంగం ముగింపులో ఉన్నాము. మనం ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాము? నేను ఈ ఆలోచన మీ ముందుంచాలనుకుంటున్నాను. ఈ ప్రయాణంలో మీరు ఎక్కడ ఉన్నా సరే, మీలో చాలామంది క్రైస్తవులు చాలా కాలంగా ఉన్నారు. ఇప్పటికే మీ జీవితంలో ఆ శక్తి దేవునిచే ఉపయోగించబడాలని చూస్తున్నారు. మీలో కొందరు నూతనముగా విశ్వాసంలోకి వచ్చిన వారు, బహుశా మీరు ఇప్పుడే బాప్తిజమం పొంది ఉండవచ్చు. మీరు ప్రభువుతో నడవడం ప్రారంభించవచ్చు. మీరు ఏం చేస్తున్నా సరే మీరు దాన్ని అలాగే కొనసాగిస్తూ ఉండండి, నిష్క్రమించవద్దు. దేవుడు మీకిచ్చిన వాటిని ఉపయోగించుకుంటూ ఉండండి. మీరు నేర్చుకున్న వాటిని ఆచరిస్తూనే ఉండండి. దాన్ని సరైన మార్గంలో ఉంచండి. కేవలం సమాచారాన్ని సేకరించిన వారుగానే మీరు రాస్తూ ఉండడం చూసి నేను సంతోషిస్తున్నాను. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో గుర్తుంచుకున్నట్టుగాను మీరు రాసుకుంటున్నారని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మీరు దాన్ని మళ్ళీ చదివినప్పుడు ఏం చెయ్యాలో మీరు గుర్తుంచుకోగలరు. మనం వాక్యాన్ని వినేవారిగా మాత్రమే కాకుండా చేసేవారిగా ఉండాలని బైబిల్ చెప్తోంది. నా గొప్ప భయాల్లో ఒకటేంటంటే, నేను దేవుని వాక్యాన్ని బోధించేవాణ్ణి. నా దగ్గరకు వచ్చేవారు గతంలో కంటే బైబిల్ గురించి మరింత లోతుగా తెలుసుకున్నవారు. కానీ వారు రోజువారీ జీవితంలో దేవుని వాక్యమును ఆచరణాత్మకంగా పాటించారు. కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే, కొనసాగించండి, నిష్క్రమించవద్దు. పియానో వాయించడం నేర్చుకోవడానికి కష్టపడుతున్న చిన్న కొడుకు ఉన్న తల్లి గురించి ఒక కథ ఉంది. వారి నగరాన్ని సందర్శిస్తున్న ఒక గొప్ప పియానో మాస్టర్ యొక్క సంగీత కచేరీకి హాజరు కావడానికి అతన్ని ప్రోత్సహించవచ్చని భావించింది.
వారు కూర్చున్నప్పుడు ఆమె స్నేహితురాలు అక్కడ ఉండడం గుర్తించింది. ఆమెతో మాట్లాడడానికి వెళ్ళింది. ఆమె కుమారుడు చాలా ఆసక్తికరమైన యువకుడు. ఈ ఈవెంట్ జరుగుతున్న గ్రాండ్ మ్యూజిక్ హాల్ను అన్వేషించడానికి అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. అతను ప్రవేశము లేదు అని రాసి ఉన్న తలుపు నుంచి లోపలికి వెళ్ళాడు. హాలులో వెలుతురు తగ్గించబడినప్పుడు తల్లి తన సీటుకు తిరిగి వచ్చి తన బిడ్డ అక్కడ లేడని గ్రహించింది. ఆమె దాని గురించి ఏమీ చేయకముందే స్పాట్లైట్ సెంటర్ వేదికపై తెరలు తెరుచుకున్నాయి మరియు ప్రేక్షకులు నవ్వు మరియు కోపం యొక్క మిశ్రమంతో ఊపిరి పీల్చుకున్నారు. తల్లి తన ప్రతిచర్యకు కారణం చూసినప్పుడు ఆమె భయంతో ఊపిరి పీల్చుకుంది. అక్కడ ఈ గ్రాండ్ పియానో కీబోర్డ్ వద్ద ఆమె చిన్న పిల్లవాడు అమాయకంగా ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అని వాయిస్తూ కూర్చున్నాడు. ఆ సమయంలో పియానో మాస్టర్ ప్రవేశించాడు. అతను త్వరగా పియానో వద్దకు వెళ్ళి చిన్నపిల్లవాడి చెవిలో గుసగుసలాడాడు, వదిలేయవద్దు, వాయిస్తూనే ఉండు అని. ఆపై గొప్ప పియానో మాస్టారు తన ఎడమ చేతితో బాలుడిపైకి వంగి ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అనే పాటకు అవసరమైన బేస్ నింపడం ప్రారంభించాడు. ఒక క్షణం తర్వాత అతని కుడి చేయి మరొక వైపుకు చేరుకుంది, అవసరమైన ఆబ్లిగాడోను జోడించింది. చివరి స్వరం వినిపించినప్పుడు మంత్రముగ్ధులైన ప్రేక్షకులందరూ నిలబడి చప్పట్లు కొట్టారు. వృద్ధుడైన మాస్టారు మరియు యువ అనుభవం లేని వ్యక్తి కలిసి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎంతో అద్భుతమైన సృజనాత్మక క్షణంగా మార్చివేశారు. నిజానికి దేవుడు మనతో చేసేది ఇదే. దైవభక్తి గల జీవితాలను గడపడానికి మనం ఎంత కష్టపడినా మన ప్రయత్నాలు ఎల్లప్పుడూ తక్కువగానే కనిపిస్తాయి. కానీ దేవుడు పని ప్రారంభించినప్పుడు మన ఆగిపోయే సంగీతాన్ని ఒక కళాఖండంగా మారుస్తాడు. ఆయన చిత్తశుద్ధితో చేసే మన ప్రయత్నాలను తీసుకుంటాడు మరియు మన ప్రయత్నాలను గౌరవిస్తాడు. కానీ అది మాత్రమే కాదు, ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆ ప్రయత్నాలను మన జీవితంలో అత్యుత్తమమైన రోజులో మనం చేయగలిగిన దానికి మించిందిగా మారుస్తాడు. పౌలు రాస్తున్నప్పుడు మనకు చెప్పేది అదే, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. పియానో వద్ద కూర్చుని వాయించడం ప్రారంభించండి. కానీ చింతించకండి. తన కుడి చేతితో తన దయా సంకల్పము నెరవేరుటకై మరియు ఎడమ చేతితో మీలో కార్యసిద్ధిని కలగజేయవాడు దేవుడే. కాబట్టి చెప్పబడిన అనివార్యమైన కీ ఏమిటంటే, మాస్టర్ చిన్నపిల్లవాడితో వదిలిపెట్టవద్దు, వాయిస్తూనే ఉండు అని చెప్పడం. ఈరోజు జీవిత మలుపులో జాయిన్ అయినందుకు కృతజ్ఞతలు. మళ్ళీ చెప్తున్నాను, మీ క్రైస్తవ జీవితం అద్భుతంగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. మీ జీవితంలోని అడ్డంకులను మీరు జయించాలన్నదే దేవుని కోరిక. క్రీస్తు మరణించి మీకై సిద్ధపరిచిన రోడ్డు మ్యాప్ను తెలుసుకుని ఫలితాలను కోసుకోండి. ప్రభువుగా, రక్షకుడిగా క్రీస్తులోని విశ్వాసముతో మరియు ఆయన వాక్యమును నమ్మి తెలుసుకోవడం కొనసాగించడంతో అటువంటి జీవితం మొదలవుతుంది.
కనుక మీరెన్నడూ ఆ క్రీస్తులో విశ్వాసము ఉంచకుండా ఆయన ద్వారా తిరిగి జన్మించకుంటే ఈరోజే మీరు అలా చేసే రోజు కాగలదు. మొదటి అడుగు మీ పాపానికై మారు మనస్సు పొంది యేసుక్రీస్తుని మీ ప్రభువుగా, రక్షకుడిగా అవమని అడగడమే. ఒక్కసారి దేవుని ఉచిత రక్షణ వరమును అంగీకరించాలని ఆ నిర్ణయం మీరు తీసుకుంటే క్రీస్తులో నూతన సృష్టిగా దేవునితో మీ ప్రయాణం మొదలవుతుంది. ఈరోజు మీరీ విశ్వాసపు అడుగుని గాని వేస్తే ప్లీజ్ మీ నిర్ణయాన్ని నమ్మకమైన పరిచర్యలోని క్రైస్తవులతో షేర్ చేసుకోండి, లేదా స్థానిక చర్చిలో మీరు కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసములో ఎదగడానికి. మీరు దేవునితో నడకను మొదలు పెడుతుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చే వారం మళ్ళీ ఇదే సమయానికి జీవిత మలుపులో మనం తప్పకుండా కలుసుకుందాం.